శౌర్య రామలక్ష్మి ఇద్దరు పోలీస్ వేషంలో అస్మితని కట్టేసి లాకప్లో పెట్టి కొడుతూ ఉంటారు. ఆ దెబ్బలు తాళలేక నేను నిజం చెప్తాను అని అస్మిత అరుస్తూ ఉంటుంది. ఆ నిజం చెప్పు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అసలు నేను జెన్నీ ఆంటీనే కాదు, నాకు డ్రగ్స్తో ఎలాంటి సంబంధం లేదు, నేను అస్మితని అని అస్మిత నిజం చెప్తుంది. అసలు నువ్వు ఎందుకు ఇలా జెన్నీ ఆంటీలా వేషం వేసుకున్నావు అని రామలక్ష్మి శౌర్య ఇంకా పోలీసుల్లాగే అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నేను ఒకతన్ని, శౌర్య అనే అతన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. అతను నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అందుకే నేను శౌర్యని సొంతం చేసుకోవడానికి జెన్నీ ఆంటీలా అతన్ని దక్కించుకోవడం కోసం, నా ప్రేమని సఫలం చేసుకోవడం కోసం ఇలా జెన్నీ ఆంటీలాగా వెళ్ళాను అని అస్మిత నిజం చెప్తుంది. ఇక దాంతో రామలక్ష్మి శౌర్యలు వాళ్ళ గెటప్లన్నీ పక్కన పెట్టి అస్మితకి కనిపిస్తూ ఉంటారు. అప్పుడే అస్మిత వాళ్ళ అమ్మా నాన్న అక్కడికి వస్తారు. అంతకు ముందుగానే రామలక్ష్మి అస్మిత వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళగానే, ఏయ్ నువ్వు మళ్ళీ ఎందుకు ఇలా వచ్చావు అని అస్మిత వాళ్ళ అమ్మా నాన్న రామలక్ష్మిని నిలదీస్తూ ఉంటే, మీ కూతురు ఏం చేస్తుందో మీ కళ్ళు తెరిపించడానికే నేను మీ దగ్గరికి వచ్చాను, కావాలంటే మీరు నాతో రండి అని రామలక్ష్మి ముందే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఉంటుంది. చూసారా మీ కూతురు ఎలా వేషం వేసుకుందో అని రామ శౌర్య ఇద్దరు అస్మిత వాళ్ళ అమ్మా నాన్నకి జెన్నీ ఆంటీగా వెళ్ళిన విషయం మొత్తం కూడా నిజం బయట పెడతారు. దాంతో అస్మిత వాళ్ళ నాన్నకి చాలా కోపం వస్తుంది. ఛీ, నువ్వు నా కడుపున చెడబుట్టావు కదే అని అతను తిడుతూ ఉంటాడు. అసలు నేను అస్మితని ప్రేమించలేదు, నేను రామలక్ష్మిని పెళ్లి కూడా చేసుకున్నాను. ఇప్పుడు నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నన్ను దక్కించుకోవడం కోసం మీ కూతురు చూడండి ఎలా చేస్తుందో. దీనిని ప్రేమంటారా లేకుంటే పైశాచికత్వం అంటారా? మీరే నిలదీయండి మీ కూతుర్ని అని శౌర్య అంటాడు. అసలు ఎందుకే నువ్వు ఇలా నా కడుపున చెడబుట్టావు అని అతను నిలదీస్తూ ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోతూ ఉంటాడు. అయ్యో సార్ సార్ అని రామలక్ష్మి శౌర్య, ఇంకోవైపు అస్మిత కంగారు పడిపోతూ కుప్పకూలిపోయిన వాళ్ళ నాన్న దగ్గర అస్మిత ఏడుస్తూ ఉంటుంది. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.